నాన్నగారు. చెప్పరా పోరంబోకు. Thank you నాన్నగారు పొగిడినందుకు. ముందు మేటర్ చెప్పరా గాడిద. నేను ఒకరిని లవ్ చేస్తున్నా నాన్నగారు. అది చెప్పు గాడిద. ఎందుకు నువ్వు లవ్ చేస్తున్నది అమ్మాయినా ఆంటీనా? నాన్నగారు, అలాంటి డౌట్ మీకెందుకు వచ్చింది నాన్నగారు? అంతసేపు రూపా ఆంటీ షాప్ చుట్టూ తిరుగుతున్నావు కదా. నేను రూపా ఆంటీ షాప్ చుట్టూ తిరిగితే మీకు నొప్పి ఏంటి నాన్నగారు? రూపా ఆంటీ కూతుర్ని లవ్ చేస్తున్నావా? ఏ నాన్నగారు, లవ్ చేయకూడదా? రూపా ఆంటీ కూతురు నీకు చెల్లి అవుతుందిరా. పోరంబోకు పనులండి మీరు చేసి నన్ను పోరంబోకుంటారా? అమ్మతో చెప్తా మీ పని. బాబు ఏంటి ఈరోజు ఏదో రీ రిలీజ్ ఉందంట కదా, డబ్బులు కావాలా? నాన్నగారు, ఈ రోజు నుంచి రూపాంటిని రూపా పిన్ని అని పిలుస్తాను నాన్నగారు.
你别笑。